సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఆర్ఎంఎస్ఏ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి జీతాలకు సంబంధించినటువంటి హెడ్లకి ఒకటి యాడ్ చేశారు అని చెప్పని వాట్సాప్లో చాలా మెసేజ్లు రావడం, ఫ్లాష్ మెసేజ్లుగా రావడం జరుగుతుంది. What is fact అనేది ఒకసారి మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. యాక్చువల్గా అయితే హెడ్స్ ఏమీ యాడ్ చేయలేదు. ప్రొసీజర్ ఏంటనేది ఒకసారి మీకు చూపిస్తాను నేను. ఒకసారి చెక్ చేద్దాం. డీడీఓ రిక్వెస్ట్లోకి వెళ్ళండి. మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యండి. ఇక్కడ మీరు పేబిల్ జనరేషన్లోకి వెళ్ళినట్లయితే ఆర్ఎంఎస్ఏకి సంబంధించినటువంటి హెడ్ ఏది కూడా ఇక్కడ లేదు. సో మనకి హెడ్ అనేది యాడ్ చేయలేదు. మరి హెడ్ అనేది యాడ్ చేశారనే న్యూస్ ఎలా వైరల్ అయింది, ఎలా స్ప్రెడ్ అయింది అని అంటే ఒకసారి చూడండి. ఇక్కడ డిఏ ఏరియర్స్ అనేది మీకు ఐడియా ఉంది కదా. మామూలుగా మీకు ఆర్ఎంఎస్ఏకి సంబంధించిన head double two zero two zero two one zero nine one two zero seven zero one zero zero double one ఈ హెడ్ మీద మీరు శాలరీస్ అనేది డ్రా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఎట్లా హెడ్ యాడ్ అయిందనే న్యూస్ ఎట్లా వచ్చిందంటే, ఈ డిఏ ఏరియర్స్కి సంబంధించినటువంటి మాడ్యూల్ ఒకటి ఇన్సర్ట్ చేశారు కదా. ఈ మాడ్యూల్ ఇన్సర్ట్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఆర్ఎంఎస్కి సంబంధించిన హెడ్ చూపిస్తుంది. ఈ హెడ్ చూపిస్తుంది కాబట్టి కొత్త హెడ్ యాడ్ చేశారనే ఉద్దేశంతో ఉన్నారు. కానీ హెడ్ అయితే యాడ్ అవ్వలేదు. ఇక్కడ మనకి ఈ పదమూడు అనేది డిఏ ఏరియాస్కి సంబంధించినటువంటి సబ్ డీటెయిల్డ్ హెడ్ అనమాట. ఇది దీనికి సంబంధించి ఇది మనం ఈ హెడ్ తోటి ఇప్పుడు డిఏ ఏరియర్స్ సబ్మిట్ చేయకూడదు. ఈ హెడ్ ఆఫ్ అకౌంట్లో మనం సబ్మిట్ చేయకూడదు. సబ్మిట్ చేస్తే బడ్జెట్ ప్రొవిజన్ అనేది లేదు, పైగా హెడ్ అనేది క్యాన్సిల్ క్యాన్సిలేషన్ ప్రపోజల్స్కి వీటికి వెళ్ళినాం కాబట్టి మీ బిల్ అనేది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ ఈ హెడ్ ఆఫ్ అకౌంట్తో అయితే మీరు డిఏ బిల్ అయితే చేయవద్దు. మీకు కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత మీరు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ న్యూస్కి సంబంధించి ఎట్లాగా వైరల్ అవ్వడానికి హెడ్లు యాడ్ అయిన వైరల్ అవ్వడానికి ఇంకొక రీజన్ ఏంటంటే, మనం మామూలుగా ఈ లీవ్ బ్యాలెన్స్కి సంబంధించి మాడ్యూల్ పెట్టాడు కదా, లీవ్ బ్యాలెన్స్కి సంబంధించి మాడ్యూల్ పెట్టాడు.
ఈ లీవ్ బ్యాలెన్స్ మాడ్యూల్లో ఇక్కడ కూడా హెడ్ని చూపించాడు. ఏ హెడ్ చూడండి, ఐదు సేమ్ ఇదే హెడ్ని చూపించాడు కాబట్టి ఈ ఆర్ఎంఎస్కి సంబంధించి హెడ్ క్రియేట్ చేశాడు, హెడ్ క్రియేట్ చేశాడనే న్యూస్ అయితే రావడం జరిగింది. యాక్చువల్గా అయితే హెడ్ ఏమీ క్రియేట్ అవ్వలేదు. మీరు మీకు డౌట్ ఉంటే నాన్ హెచ్ఆర్ఎంఎస్లోకి వెళ్ళి, దీన్ని హెచ్ఆర్ఎంఎస్ బిల్ అంటున్నారు కదా, ఈ హెచ్ఆర్ఎంఎస్లోకి వెళ్ళి మీరు ఆర్ఎంఎస్కి సంబంధించినటువంటి టీచర్ యొక్క ట్రెజరీ ఐడిని టైప్ చేసినట్లయితే ఇట్లా వచ్చినప్పటికి కూడా మీకు చూడండి, నేను ఒకసారి ఒక ఏరియర్ బిల్కి సంబంధించి ఏరియర్ బిల్కి సబ్మిట్ చేస్తాను. నేను ఎట్లా ఎర్నింగ్ అనేది సెలెక్ట్ చేసుకోగానే there is no budget provision అని చెప్పని ఈ హెడ్ ఆఫ్ అకౌంట్లో ఈ ఎంప్లాయీకి సంబంధించిన హెడ్ ఆఫ్ అకౌంట్ ఆర్ఎంఎస్కి సంబంధించి యాడ్ అయి ఉంది కాబట్టి there is no budget provision అని చెప్పి చెప్తుంది. కాబట్టి నాన్ హెచ్ఆర్ఎంఎస్ బిల్ చేయడానికి కూడా సాధ్యపడదు. సో దీనివల్ల మేము మనకు అర్థమయ్యేది ఏంటంటే ఈ ఆర్ఎంఎస్ఏకి కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్ అనేది ఇంకా క్రియేట్ చేయలేదు. ఓకేనా? అయితే అసలు ఏంటి, ఎట్లా యాడ్ చేస్తారు, హెడ్ ఆఫ్ అకౌంట్ ఎట్లాగా యాడ్ చేస్తారు అని అంటే సింపుల్. మన డిపార్ట్మెంట్ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ప్రపోజల్స్ వెళ్ళినాయి, వాళ్ళు అగ్రీ చేశారు, అగ్రీ అయ్యింది. ఇది ఈ స్కీమ్ అనేది మారడం వలన ఈ హెడ్ ఆఫ్ అకౌంట్ క్రియేట్ చేయాలి అని అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక జీవో కానీ ఒక సర్క్యులర్ మెమో కానీ ఈ హెడ్ ఆఫ్ అకౌంట్ని క్రియేట్ చేస్తూ క్రియేట్ చేయమని చెప్తూ డిటిఏకి, అట్లాగే ఫర్దర్ కమ్యూనికేషన్గా మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మొత్తం డిటిఏ ద్వారా మొత్తం అన్ని ట్రెజరీలకి ఈ హెడ్ ఆఫ్ అకౌంట్ని క్రియేట్ చేస్తూ దానికి ఒక దానికి సంబంధించిన బడ్జెట్ని మెన్షన్ చేస్తూ ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి మొత్తం అందరికీ సర్క్యులేట్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా సర్క్యులేట్ అయిన తర్వాత ఈ డిటిఏ వాళ్ళకి వచ్చిన తర్వాత వీళ్ళు ఈ హెడ్ ఆఫ్ అకౌంట్ని మన ట్రెజరీ వెబ్సైట్లోకి ఇన్సర్ట్ చేయడం, అట్లాగే సేమ్ ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ని అన్ని ట్రెజరీలకు సబ్ ట్రెజరీలకి పంపించడం, సర్క్యులేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇట్లా చేసిన తర్వాత మాత్రమే మనకి యాక్టివేట్ చేసిన తర్వాత ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ కొత్తగా ఏంటి అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. అలా జరిగిన తర్వాత మాత్రమే మనం బిల్ అనేది సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లోపల మీరు కంగారు పడి హెడ్ ఆఫ్ అకౌంట్ క్రియేట్ అయింది అనేది వార్త వచ్చింది కదా, నిజమే కదా, మరి మా బిల్లులు ఎందుకు చేయట్లేదు అని చెప్పని మీ డీడీఓని క్వశ్చన్ చేసే ప్రయత్నం అయితే చేయొద్దు. ఎందుకంటే ఈ వాట్సాప్లో వచ్చిన న్యూస్ ఇదైతే కరెక్ట్ కాదు, ఇంకా హెడ్లు అయితే యాడ్ చేయలేదు. మీకు ప్రొసీజర్ చెప్పాను కదా, ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఈ హెడ్ ఆఫ్ అకౌంట్కి సంబంధించిన క్రియేషన్కి సంబంధించి సర్క్యులర్ కానీ జీవో కానీ వాళ్ళకి సర్క్యులేట్ అయిన తర్వాత మాత్రమే ఇది జరుగుతుంది. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి. Thank you thank you for watching this video.